పరం శాంతి. మీరు జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే కొన్ని నేర్చుకోవాలి. అవేంటి అంటే న్యాయవాదిలాగా మాట్లాడటం నేర్చుకోవాలి, తత్వవేత్తలాగా వ్యక్తపరచండి, మీ తల్లిదండ్రుల్లాగా అందరినీ ప్రేమించండి. నాలుగోది మనస్తత్వవేత్తలాగా విశ్లేషించండి, డిటెక్టివ్ లాగా గమనించండి, న్యాయవాదిలాగా నిర్ణయం తీసుకోండి, కళాకారులాగా సృష్టించండి, ఇంజనీర్లాగా పని చెయ్యండి. అంటే master these to succeed. Speak like a lawyer, express like a philosopher, love like your parents, analysis like a psych psychologist, observe like a detective, decide like a judge, create like a artist, work like the engineer. నమస్తే. పరం శాంతి.